హాయ్, హలో, నమస్తే. Welcome back to Usha Vlogs twenty five. నేను హైదరాబాద్ వచ్చానని చెప్పాను కదండి. హైదరాబాద్కి అయితే దసరాకి హాలిడేస్కి అయితే నేను వచ్చానని చెప్పాను కదండి. ఈరోజు దసరా అండి. అంటే నేను ఈ వీడియో ఎప్పుడు పెడతానో తెలియదు, బట్ దసరా రోజు తీసిన వీడియో అండి ఇది. దసరా అసలు మామూలుగా జరగలేదండి ఇక్కడ. అసలు తెలంగాణ అంటేనే దసరా, దసరా అంటేనే తెలంగాణ కదా. నాకు మళ్ళీ మా ఊర్లో జరుపుకున్నట్టు తెలిసిందంటే మాది కొత్తగూడెం కదా, కొత్తగూడెంలో మళ్ళీ దసరా ఎలా జరుపుకున్నామో అదైతే గుర్తు గుర్తొచ్చింది నాకు మళ్ళీ. ఏంటంటే ఇక్కడ మాకు ఆంధ్ర కదా, మాకు అంత ఉండదండి, మామూలుగా ఉంటుందన్నమాట. సంక్రాంతి బాగా జరుపుకుంటారు కానీ దసరా అంతేం ఉండదు. కానీ ఇక్కడ అసలు మామూలుగా లేదనమాట. ఏదంటారు కదా, రంగరంగ వైభవంగా జరుగుతుంది అంటారు కదా, అలా అయితే జరిగిందనమాట. అసలు మామూలుగా లేదు. అసలు ఇక్కడైతే పిల్లలు, చిన్న పిల్లల దగ్గర నుండి పెద్దోళ్ళు అసలు వయసుతో సంబంధం లేకుండా ఎట్లా ఎంజాయ్ చేస్తారంటే వీళ్ళు, అబ్బబ్బబ్బబ్బబ్బా. అక్కడ డీజే బాక్సులు సౌండ్లు ఉన్నాయి. అసలు పూనకం ఎట్లా అంటే ఒక్కొక్కరికి పూనకం వచ్చినట్టు ఎగురుతారనమాట. చూడండి, మీకు కనిపిస్తుంది చూడండి. ఇక గౌతమ్ గారిని అయితే అసలు ఆపలేకపోతున్నాం ఇక రీతు పాపని, గౌతమ్ని అసలు వీళ్ళిద్దరిని అయితే ఆపలేకపోతున్నాం అనమాట. మామూలుగా వేయట్లేరు. మీరు చూడండి వాళ్ళు డ్యాన్స్ ఎలా వేస్తున్నారో. బాబ్బాబ్బాబ్బా, అసలు ఆ డీజే సౌండ్లకి మాకే ఊపు వచ్చేస్తుంది. ఇక డ్యాన్స్ వచ్చిన వాళ్ళకి చూడండి, డ్యాన్స్ రాని వాళ్ళకే ఊపు వస్తుందంటే ఇక వచ్చిన వాళ్ళు ఆగుతారా చూడండి ఎలా వేస్తున్నారో వాళ్ళు. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారండి. పిల్లలనే కాదు అందరూ అసలు అక్కడ ఉన్నోళ్ళు చూడండి, ఏజ్తో సంబంధం లేదు, ఎలా వేస్తున్నారో చూడండి. మీకు డ్యాన్సు డ్యాన్స్ వచ్చిన వాళ్ళు రానోళ్ళు అందరూ కూడా ఎట్లా డ్యాన్స్ వేస్తున్నారో చూడండి. అసలుకి ఆడ లేదు, మొగ లేదు, చిన్నపిల్లలు లేదు, పెద్దలు లేదు, అసలు ఎవ్వరు ఎవరికంటే అక్కడ అట్లా ఊపు అట్లా ఉందనమాట. ఆ డీజే బాక్స్లో ఆ సౌండ్కి ఆ మ్యూజిక్కి అలా ఊపు వచ్చేస్తుంది. చూడండి ఎలా వేస్తున్నారో. మేమైతే హైదరాబాద్ వచ్చామని చెప్పాను కదండి. హైదరాబాద్లో అయితే అంటే చాలా సంవత్సరాల తర్వాత అయితే నేను దసరాకి వచ్చానమాట. అంటే దసరా ఎప్పుడు మా ఊర్లోనే జరుపుకుంటాం అనమాట. అది మామూలుగానే ఉంటుంది, పెద్దగా ఏమి ఉండదు అనమాట. ఇక్కడ మాత్రం బాగా జరుపుతారు. అంటే కొత్తగూడెంలో కూడా ఇలానే ఉంటుంది అనమాట. మా మేము ఎలా చేసుకుంటామో ఇక్కడ హైదరాబాద్లో కూడా అలానే జరుగుతుంది అనమాట. దగ్గర దగ్గర ఒక పది సంవత్సరాల తర్వాత అనుకుంటా, పది సంవత్సరాల తర్వాత మళ్ళీ దసరానైతే నేను ఈ రకంగా అయితే చూస్తున్నాను అనమాట. అంత ఎంజాయ్ చేసినాం మేము కూడా. ఇక వాళ్ళందరూ అయితే డ్యాన్స్ వేస్తున్నారు కదా, వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటే నేనైతే నా వీడియోలో అయితే నేనైతే తెగ తీసేసుకున్నాను అనమాట. వీడియో తీస్తూనే ఉన్నా వాళ్ళు డ్యాన్స్ వేస్తుంటే. రీతు పాప చూడండి ఎలా వేస్తుందో డ్యాన్స్ అసలుకి. ఆ రీతు పాపని ఏం చేస్తున్నారంటే అందరూ మాతోనేయండి మాతోనేయండి అని ఆ పిల్లలు ఉన్నారు కదా, ఆ పిల్లలు అయితే లాక్కెళ్తున్నారనమాట. ఇటు పిల్లలు అటు పిల్లలు, అక్క మాతో వేయండి మాతో వేయండి అనేసి అయితే అంటున్నారు. రీతు పాప అయితే అసలు మామూలుగా వేయట్లేదు అనమాట. ఒక గంట వరకు అయితే వేసింది అనమాట.
గంట ఏంటి చాలాసేపు వేసింది, ఇంకా ముందు వెళ్ళి వేసింది అనమాట. మేము వచ్చిన తర్వాతనే మేమే అక్కడ గంట సేపు ఉన్నాం. ఆ గంట సేపు కూడా వేస్తూనే ఉంది. గౌతమ్ కూడా అంతే, ఇద్దరు డ్యాన్స్ తెగేసేసారనమాట. ఎందుకంటే అక్కడ ఉన్న అది అట్లా ఉందనమాట ఆ మ్యూజిక్. మా సిస్టర్ వాళ్ళ హస్బెండ్ వాళ్ళ అన్నయ్య కూడా వేసారు, అక్కడ కనిపిస్తుంది చూడండి. ఇద్దరైతే వాళ్ళు కూడా వేసారు డ్యాన్సు. అంటే ఎప్పుడు వేయని వాళ్ళు కూడా డ్యాన్స్ అయితే వేస్తున్నారు. మా చిన్నప్పుడు పండగ అయితే భలే ఉండేది. దసరా అంటే చాలా బాగుండేది అనమాట. అంటే ఎట్లా అంటే ఒక టెన్ డేస్ హాలిడేస్ స్కూల్ టైంలో అనమాట. టెన్ డేస్ హాలిడేస్ వస్తాయి, అదొక సంతోషము. స్కూల్కి వెళ్ళే పని ఉండదు. ఇంకేంటంటే కొత్త బట్టలు కొనుక్కోవచ్చు. ఏంటంటే ఇది వరకు ఎప్పుడు పడితే అప్పుడు బట్టలు కొనుక్కోవడానికి లేదు. ఒక్క పండగ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూడాలన్నమాట. అదైనా అన్ని పండగలకు కాదు, ఒక దసరాకి, ఆ సంక్రాంతికి కూడా కాదనుకుంటా. ద దసరాను దీపావళికి ఏదో రెండు సార్లే అనమాట, సంవత్సరానికి రెండు సార్లే అనమాట కొనేది. ఇక అంతే. ఈ బర్త్డేలని అదని ఇదని అట్లా ఏం ఉండేది కాదనమాట. అట్లా ఏం కొనరు. ఒక పండగల పెద్ద పండగలకి రెండు పండగలకి అట్లా రెండు డ్రెస్సులు అలా కొనేవాళ్ళు అనమాట. అలానే ఉండేది. ఇక మా అమ్మ అయితే మంచిగా పిండి వంటలు అయితే చేసేదనమాట. దసరా వస్తుందని అంటే ఆ ముందు నుంచే ప్రిపేర్ అవుతూ ఉండేదనమాట మా అమ్మ. కానీ ఒక్కతే చేసేది, చాలా చేసేది, బాగా చేసేది అనమాట. ఇక తర్వాత మాకు ఊహ తెలిసిన తర్వాత ఇక మేము హెల్ప్ చేయడం స్టార్ట్ చేసినాం అనమాట. అట్లా చేసినాం. కానీ మా అమ్మకి అన్నీ వచ్చనమాట, అన్నీ చేసేది మా అమ్మ. చాలా చాలా చేసేది అనమాట. మళ్ళీ కొన్ని కొన్ని కూడా కాదు, ఎందుకంటే మేము ఐదుగురం కదా, ఐదుగురం పిల్లలము, మా మమ్మీ డాడీ అనమాట, ఇద్దరు మొత్తం ఏడుగురు, ఏడుగురం ఉండేటోళ్ళం అనమాట. అందుకనే చాలా చేసేది అనమాట. అయితే ఇంకోటి ఏంటంటే మేమేమో సంవత్సరానికి రెండు పండగలు ఎప్పుడు వస్తాయా, ఆ రెండు పండగలకి బట్టలు కొనిస్తారా అని ఎదురు చూస్తూ ఉండేటోళ్ళం అనమాట. కానీ ఇప్పుడు సిచ్యువేషన్ ఎట్లుందంటే అందరూ అందరి విషయంలో చెప్తాను అనమాట. అందరంటే అందరు కాదు, కొనుక్కునే వాళ్ళ కోసం కొంతమంది అయినా కూడా అందరూ మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ కూడా అలానే చేస్తున్నారు అనమాట. ఎలా అంటే వాళ్ళ బర్త్డేలకి పండగలకి కొనుక్కోవడమే కాకుండా మళ్ళీ వేరే వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ బర్త్డే అయినా ఫ్యామిలీలో ఎవరి బర్త్డే అయినా కూడా వీళ్ళు కొనుక్కోవడం అనమాట. మళ్ళీ పెళ్ళిళ్ళు అనుకోండి, ఇక పెళ్ళిళ్ళు అవతల పెళ్ళిళ్ళు ఏదైనా ఫంక్షన్ పెళ్ళిళ్ళు చుట్టాల పెళ్ళిళ్ళకి వెళ్ళాలంటే వీళ్ళు కూడా కొత్త చీరలు కొనుక్కోవడం, కొత్త డ్రెస్సులు కొనుక్కోవడము, వెళ్ళడము. మళ్ళీ ఒకట ఒకటి కట్టుకుంటానులా, ఒక చీరతో ఉంటారా, ఒక డ్రెస్తో ఉంటారా, వాళ్ళు మార్చుకోవడము, పిల్లలకి మార్చడము. అసలు ఎన్నెన్ని మారుస్తారంటే ఒక్కొక్కరు రెండు మూడు మూడు కనీసం మూడు చీరలన్నా మనకు ఎంత తక్కువలో తక్కువ వేసుకున్నా రెండు చీరలైనా మారుస్తాను అనమాట. అలా మార్చుకుంటూ వాళ్ళ ఫోటోలు, వీడియోలు, వాళ్ళ మేకప్లు, ఇంకేంటంటే మొత్తం ఆర్టిఫిషియల్గా తయారవుతాను అనమాట. ఫోటోల కోసము వీడియోల కోసమే చేస్తాను మొత్తము. అంటే హార్ట్ఫుల్గా ఎవరు చేస్తలేరు అనమాట. ఈ పండగ ఈ పండగ ఇట్లా చేయాలి, సాంప్రదాయము ఇట్లా అని కాకుండా ఏంటంటే రెడీ అవ్వడము, ఫొటోస్ దిగడము, ఎట్లా అంటే ఒక షూటింగ్ లాగా అనమాట. కమాన్ ప్యాకప్ అయిపోయింది కట్ అనేసి ఇక ఎట్లా చేస్తున్నారు అలా అయితే చేస్తున్నారు అనమాట. మరి మీరు కూడా అట్లనే చేస్తాను కదా, వీడియోలు తీసుకుంటాను కదా, ఫోటోలు తీసుకుంటాను కదా, మీరు కూడా పెడతాను కదా అని అనకండి. మొత్తం అట్లా జరుగుతుంది అని చెప్తున్నాను అనమాట. అయితే ఇక్కడ ఏంటంటే గౌతమ్ గారిని ఆయనే మా సిస్టర్ వాళ్ళ హస్బెండ్ ఉన్నారు కదా, వాళ్ళ ఫ్రెండ్ అనమాట ఆయనే. ఆయన ఏం చెప్తున్నాడంటే గౌతమ్ కోసం అసలు ఫుల్ ఫాస్ట్ ఉన్నాడు, మస్తు యాక్టివ్గా ఉన్నాడు, డ్యాన్స్ బాగా వేసాడు కదా అని అయితే చెప్తున్నాడు అనమాట. గౌతమ్ గాడికి చెప్పాను కదండి, అసలు కొత్త పాత ఏం ఉండదన్నమాట. ఇప్పుడు అక్కడ అంత మంది వెళ్ళేసి చూడండి అందరితోని డ్యాన్స్ చేయడం అనమాట. వాళ్ళు చిన్నపిల్లలనే కాదు పెద్దోళ్ళతోని, అసలు వాడికి ఏజ్తో సంబంధం లేదు. ఫస్ట్ వెళ్ళి ఇష్టం వచ్చినట్టు అనమాట డ్యాన్స్ ఎట్లా వేసాడంటే వాడు నిజంగా. ఇక మేమైతే అక్కడ డ్యాన్స్ అయిపోయింది కదా, ఇంటికైతే వెళ్తున్నాం మేము. ఏంటంటే ఇంతకుముందు బతుకమ్మను కూడా వేసారన్నమాట. అయితే వీళ్ళు ఏంటంటే దసరా రోజే బతుకమ్మని చేస్తారంట. మాకు ఏంటంటే కొత్తగూడెంలో మేము ఎలా చేస్తామంటే రోజు ముందు ఉంటుంది, వీళ్ళు ఏంటంటే దసరా రోజే బతుకమ్మని చేస్తారంట ఇక్కడ. అయితే ఇక మేమైతే ఇంటికైతే వచ్చేసాం కదా, అక్కడైతే చాలాసేపు అయితే ఉన్నాము, ఇంకా చాలాసేపు ఉంది అది. మేము ఇక వచ్చేసాం అయిపోయిందని. ఇక్కడ వీళ్ళు ఏం చేస్తారంటే బతుకమ్మ అయిపోయిన తర్వాత ఇక్కడ వీళ్ళు మ్యూజిక్ అయితే పెట్టుకొని వీళ్ళందరూ అయితే డ్యాన్స్ అయితే వేస్తున్నారు చూడండి. అయితే ఈ తెలంగాణలో ఏంటంటే ఫస్ట్ ఆడవాళ్ళు బాగా డ్యాన్స్ వేస్తారండి. అంటే ఆంధ్రలో అట్లా వేయరు కదా డ్యాన్స్, ఇక్కడ ఏంటంటే డ్యాన్స్ వేస్తారు. ఇప్పుడు ఆంధ్ర వాళ్ళు చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఏంటంటే అమ్మో వీళ్ళు ఏంటి ఇలా డ్యాన్స్ వేస్తున్నారు ఏంటి ఆడోళ్ళు అనేసి అనిపిస్తూ ఉంటుందన్నమాట. అంటే ఇక్కడ మెయిన్ అన్ని పెళ్ళిళ్ళకి కానీ ఇక్కడ పండగలకి ఏదైనా వచ్చినా కూడా లేడీస్ అనేది డ్యాన్స్ అయితే వేస్తూ ఉంటారు కదా బాగా. అయితే వాళ్ళకి కొంచెం కొత్తగా అనిపిస్తూ ఉంటుంది అన్నమాట, ఆడోళ్ళు డ్యాన్స్ వేయడం ఏంటి అని అనుకుంటూ ఉంటారు. అందరూ కాదు, కొంతమంది అయితే అట్లా అనుకుంటూ ఉంటారు. నా శారీ ఎలా ఉందండి? నా శారీ అయితే మా సిస్టర్ అయితే తీసుకుందనమాట దసరాకి. నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి నా శారీ ఎలా ఉందో. నా పక్క నిలబడి ఉంది కదా ఆమెనండి మా అమ్మ. మా డాడీ కూడా వచ్చారు కానీ వెళ్ళిపోయారనమాట, వీడియోలో పడలేదు. నేను మీకు నేను మా డాడీ తెలిసే ఉంటుంది మీకు. ఈమె మాత్రం మా అమ్మ. ఐదుగురు పిల్లల్ని కన్నదండి, అయినా కూడా చూసారా ఎంత బాగుందో మా అమ్మ. మీరు చెప్పండి మీకేమనిపించిందో చెప్పండి, మా అమ్మ ఎలా ఉందో చెప్పండి. అంటే మంచి ఇప్పుడు ఆ ఏజ్ వచ్చేసరికి మేము ఎట్లుంటామో తెలియదు, మా పిల్లలు పెద్దగా అయ్యేసరికి మేము ముసలోళ్ళం అయిపోతామేమో, కానీ మా పిల్లలు పెద్దగా అయినా కూడా మా అమ్మ ఇంకా అలానే ఉంది. మీరు చెప్పండి మా అమ్మ ఎలా ఉందో చెప్పండి. అయితే మా అమ్మనే కాదండి, మా డాడీ కూడా అలానే ఉంటారు. వాళ్ళందరూ మాకు రాలేదనేసి బాధపడుతూ ఉంటాం మేము అప్పుడప్పుడు. ఈ ఈ సంవత్సరం దసరా అయితే ఇలా ఇక్కడ జరిగిపోయింది. నేను దసరాకు అసలు రాను, ఒక్క సమ్మర్కి మాత్రమే వస్తానని చెప్పాను కదా, ఇక ఇక్కడైతే జరిగిపోయిందనమాట ఇలా.
ఇంకోటి ఏంటంటే మా దగ్గర ఇలా చేయరు. అక్కడ ఏంటంటే గౌరమ్మని వేస్తారు, కానీ నేను అక్కడికి పెద్దగా వెళ్ళను. ఇక్కడ బతుకమ్మలాగా చెయ్యరు వాళ్ళు. ఇక్కడ బతుకమ్మ వేరు, అక్కడ అది వేరు. మేము బతుకమ్మ కూడా మేము చేసాం ఇక్కడ. నేను షార్ట్స్లో పెడతాను, అది లాంగ్ వీడియో అయితే తీయలేదు, మీకు నేను చూపిస్తాను. బతుకమ్మని ఇక్కడ వేసాకనే మేము మళ్ళీ అక్కడ నిమజ్జనం చేశాకనే అక్కడికైతే వెళ్ళాం మేము. మీకు నేను అది షార్ట్స్లో పెడతాను, లాంగ్ వీడియో అయితే తీయలేదు. వీడియో లాంగ్ అయిపోద్దని చెప్పి నేను ఇంకా షార్ట్సే తీసుకున్నాను. ఇక మేమైతే లోపలికైతే వెళ్ళిపోతున్నామండి. మీకు వీడియో ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోకుండా అయితే వీడియోస్ చూస్తున్నారు కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you for watching. Bye bye.